మీ చేతుల మీదుగా విద్యార్థులకి మొమెంటోస్ ప్రజెంటేషన్ చేయవలసిందిగా కోరుచున్నాను. ముందుగా ఇవాల్టి కార్యక్రమానికి సహాయ సహ అశోక్ గారు మనకి శారద కళాక్షేత్ర స్థాపించినప్పటి నుంచి మనకి కాస్ట్యూమ్స్, జ్యువెలరీ అందజేస్తున్నారు. వీరి సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ ఉండ ఉండాలని కోరుకుంటున్నాము. మేకప్కి అందించడంలో వీరు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడరు. Thank you Srinivas గారు, మీ సేవలకి ధన్యవాదములు. అలాగే ఫోటోగ్రాఫర్ వేణు గారు, వేణు గారు ఫోటోగ్రాఫర్ అండి. మన ప్రతి కార్యక్రమానికి ఫోటోగ్రాఫర్గా వారే వస్తూ ఉంటారు. Thank you so much Venu గారు. అలాగే బషీర్, నా అసిస్టెంట్ బషీర్ గారు, అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయినప్పటికీ కూడా నా మీద అభిమానంతో, డాన్స్ అంటే ఇష్టంతో ఆయన వస్తూ ఉంటారు. నటరాజ్ని బషీర్కి ఇస్తున్నాము. బషీర్, నేను దాన్ని రీప్లేస్ చేస్తాను. Thank you so much. అలాగే రామకృష్ణాచారి గారు ఇవాళ మన కార్యక్రమాన్ని లైవ్లో అందజేస్తూ ఉన్నారు. క్లౌడ్ మీడియా తరపున కార్యక్రమాలకు లైవ్ అందజేస్తూ ఉంటారు. చాలా చిన్న కిట్తో వారి ప్రయాణాన్ని మొదలుపెట్టి ఈరోజు హైదరాబాద్లో ఏ ఈవెంట్ జరిగినా లైవ్ని అందజేస్తున్న వారిలో ముందుండి ఎక్కువ రీచ్ని అందుకునేవారు వీరే. ఆ తర్వాత ఆడిటోరియానికి మనకి సహాయ సహకారాలు అందించినటువంటి రమణ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. అలాగే లైట్స్ అబ్బా స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you అండి, thank you so much. రండి.
నేను ఫిఫ్త్ గ్రేడ్ చదువుతున్నా.
ఏ ఏ స్కూలు?
ఆ?
ఏ school?
Birla open minds.
Okay. Dance ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు? ఏ ఏ ఏ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నారు?
నేను ఒక ఫస్ట్ గ్రేడ్ నుండి నేర్చుకుంటున్నాను.
ఏ ఏమేమి కూచిపూడా, భరతనాట్యమా, లేదంటే ఏమేమి డ్యాన్స్ నేర్చుకుంటున్నారు మీరు?
ఇప్పుడు నేను కూచిపూడి డాన్స్ నేర్చుకుంటున్నాను.
ఓకే. ఈ ఈ పర్ఫార్మెన్స్ కాకుండా ఇంకెప్పుడైనా చేశారా ఇంకెక్కడైనా?
మూడు సార్లు చేశాను. ఇంకా రవీంద్ర భారతిలో చేశాను, ఇంకా వేరే దగ్గర కూడా చేశాను.
మీకు అంటే ఈ పర్ఫార్మెన్స్ వల్ల మీకు మీకు ఏం తెలుస్తుంది? ఎట్లా బెటర్గా అనిపిస్తుందా లేదంటే ఎట్లా?
బెటర్గా అనిపిస్తుంది.
ఓకే,
ఈరోజు మీరు ఏం ప్రదర్శన చేశారు డ్యాన్స్లో? ఏది ఏది చేశారు ఈరోజు? అంటే
ఏ పాటకు?
మేము బోషంబోకి ఇంకా జగదానంద కారికాకి చేసాము.
ఓకే, అంటే ఇప్పుడున్న కాలానికి చాలా ఫాస్ట్ జనరేషన్ కదా, స్కూల్స్ గురించి ఎడ్యుకేషన్తో పాటు మీరు ఈ డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, ఎట్లా టైం మీరు కేటాయించుకుంటున్నారు?
ఎలా బ్యాలెన్సింగ్ ఎలా చేస్తున్నారు?
Balance time.
Balancing time అంటే ఇప్పుడు మా గురువుగారు నేర్పించారు,
అచ్చా, మీ గురుగారికి
మీ డాడీ మిమ్మల్ని నీకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు మీ డ్యాన్స్ కోసం వెళ్ళడానికి? కానీ కాన్ఫిడెన్స్
కాన్ఫిడెన్స్ ఇచ్చారు.
సూపర్, చాలా వాల్యుబుల్ వర్డ్, సూపర్. ఇంకా ఈరోజు మీరు ఇంత పెద్దలు చేతుల మీదుగా ఈరోజు ఇంత గొప్ప అవార్డు తీసుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవార్డు తీసుకున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను.
Super super. మీరు పెద్ద అయ్యాక మీ డ్రీమ్ మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను ఆర్మీ అవ్వాలని అనుకుంటున్నాను.
సూపర్, దేశం కోసం సెల్యూట్. Super super.
Sir, మీ అమ్మాయి ఏం చదువుకుంటుంది, మీరు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు? మీరు ప్రోత్సహించకుంటే మీ అమ్మాయి ఇంతవరకు రాదు కదా, మీరేం చెప్తారు సార్?
ఆ, తను చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇంట్రెస్ట్ అండి.
ఓకే
మేము ఇక్కడ బండ్లగిరి జాగిలోనే ఉన్నాం అనమాట. అంటే మా వర్క్ ప్లేస్ దగ్గర ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్నాం.
ఓకే సార్.
అప్పుడు మంచి ట్యూషన్ కోసం సెర్చ్ చేస్తుంటే మా వైఫ్కి తెలిసిందనమాట, ఇక్కడ భావన అని ఒక ఉన్నారు, తను డాక్టరేట్ చేస్తున్నారు, మూవీస్ కూడా వర్క్ చేస్తారు అని చెప్పి, మంచి ఫేమస్ అని చెప్పి తెలిసిందనమాట. ఇంకా వెంటనే తీసుకెళ్ళి జాయిన్ చేసాము. ఫస్ట్ పాప చాలా చిన్నగా ఉండే అనమాట. మేము జాయిన్ చేయాలనుకున్నప్పుడు ఏజ్ సరిపోతుంటే ఒక వన్ ఇయర్ ఆగినాక మళ్ళీ పని చేయడం జాయిన్ చేసాం మేము. పాప కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేర్చుకుంది. చాలా టీచర్ కూడా చాలా చక్కని టీచర్ అనమాట. చాలా డెడికేటెడ్ ఉంటుంది తన వర్క్లో, చాలా ప్యాషనేట్ వర్క్కి. మేము కూడా చాలా సపోర్ట్ చేస్తాం, మా వైఫ్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది పాపను ఎప్పుడు. తనకి ఎక్కువ ఇంట్రెస్ట్ యాక్చువల్గా జాయిన్ చేయాలని చెప్పి మేము కూడా ఇంకా కొంచెం టైం తీసుకొని ఎంకరేజ్ చేసినాం.
అదే అమ్మాయిలు అంటే ఇంట్లో ఒక వంట చేసుకొని ఏదో చదువుకే కాకుండా మీరు దాంతో పాటు ఈ ఇట్లాంటి కళా దాన్ని కూడా మీరు ప్రోత్సహిస్తున్నారు, అదే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అది ఇంకా మనకు ఒక్కటే అమ్మాయి అండి, ఇప్పుడు ఇంకెవరు లేరు. ఇంకా అదంతా ఒకప్పుడు మీరు అనేది ఉంది కావచ్చు అట్లా, కానీ ఇప్పుడైతే అదేం లేదు.
ఓకే,
అందరూ అమ్మాయిలు కూడా ఇప్పుడు అన్నిట్లా రాణిస్తున్నారు అన్నీ.
Course of course. అమ్మ ఆలోచన అలాంటిది ఆర్మీ అవ్వాలనుకుంటున్నారు, గ్రేట్ అది దేశం కోసం.
ఉమ్, ఉమ్, అవును, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది.
సూపర్. పాప గారు, మీరు డ్యాన్స్ ఏ ఏ డ్యాన్స్ వస్తుంది? కూచిపూడి ఇంకా మూవీ డ్యాన్స్ కానీ ఏ డ్యాన్స్లో ఏమేమి వస్తుంది మీకు?
భరతనాట్యం వచ్చు.
ఎస్ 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 అచ్చా, టోటల్ ట్రైనింగ్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ట్రైనింగ్, డ్యాన్స్ ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు?
ట్రైనింగ్ ఏ క్లాస్ నుంచి వెళ్తున్నారు?
First grade.
Okay,
అచ్చా,
మీ పేరమ్మా?
ఆరాధ్య
మీ
సార్ పేరు? మీ డాడీ పేరు?
ఇప్పుడు అనిల్ అండి.
అని.
మీ అకాడమీ గురువు గారి పేరు, మీ అకాడమీ పేరు చెప్పమ్మా, ఎక్కడైతే మీరు ట్రైనింగ్ చేస్తున్నారు.
మీ
మా డాన్స్ క్లాస్ పేరు శారద కళాక్షేత్ర. ఇంకా మా గురువు పేరు భావన పెద్దప్రోలు సతీష్ గారు.
ఎలా ఉంది ఆమె బిహేవియర్ కానీ, ఆమె టీవీ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, ఆమె పేషెన్స్ మీతో ఎలా ఉంటుంది? ఆమె మీ గురుగారి మీతో ఎలా ఉంటుంది బిహేవియర్ కానీ, ట్రైనింగ్ కానీ ఎ- ఎలా ఇస్తారు? మీ కోచ్ కోచింగ్ ఎలా ఇస్తున్నారు ఆమె?
కోచింగ్ చాలా బాగా చెప్తారు. స్ట్రిక్ట్గా ఉంటేనే మాకు ఇప్పుడు వచ్చిందనమాట డ్యాన్స్. పేషెన్స్ అంటే పేషెన్స్గా ఉంటారు, కానీ మాకు డ్యాన్స్ రాలేదనుకోండి స్ట్రిక్ట్గా అవుతారు.
<laughs>
ఏ క్లాస్
Good good
but
చదువుతున్నారమ్మా? Class ప్రస్తుతం మీరు ఏ క్లాస్ చదువుతున్నారు? స్కూల్?
ఫిఫ్త్.
okay thank you
super అమ్మా, చాలా సంతోషం sir. Thank you so much sir. గొప్ప వ్యక్తికి మేము ఈరోజు ఇంటర్వ్యూ తీసుకున్నాం, మా దేశం గురించి పనిచేశారు.
నా పేరు దాక్షాయిని అండి. ఆహ్, నేను ఇక్కడ ఈ డాన్స్ క్లాస్‌లో ఆహ్, క్రితం ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
మేడం.
అండ్ నాకు డాన్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. నా స్వయంగా ఇష్టంతో నేను ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాను. మా గురువుగారు చాలా మంచివారు. ఆవిడ స్ట్రిక్ట్‌గా ఉన్నా గానీ మాకు ఇంత డాన్స్ చేయి, ఇంత డాన్స్ ఫైవ్ ఇయర్స్‌లోనే నేను ఆల్మోస్ట్ సీనియర్ టైప్‌కి వచ్చేసాను అని నేను ప్రౌడ్‌గా చెప్పుకుంటున్నాను. మా గురువుగారు మాకు సెకండ్ అమ్మ లాంటి వారు. ఆవిడ చాలా మంచివారు.
మేడం, ఈరోజు ఏ ఏ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
మేము పర్ఫామ్ చేసింది భూషంభ అండి. అది మేము పాట్ మీద నించొని చేసాము. అది ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు మీ డ్యాన్స్? ఏం ఏం చదువుకుంటున్నారు?
మేము టెన్త్ క్లాస్.
మీ పేరమ్మా?
నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి మేడం?
దాక్షాయణి.
నెక్స్ట్ ఫ్యూచర్ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు?
నేను ఫ్యూచర్‌లో ఒక మంచి డాన్సర్ అలాగే ఒక డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
గుడ్.
డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది? భరతనాట్యం, కూచిపూడి ఏమేమి వస్తాయి?
నే నేను నేర్చుకునేది ఇప్పుడు కూచిపూడి, నాట్యం.
ఓకే,
ఓకేనా?
మీ మమ్మీ పేరమ్మా?
టోటల్
మా మదర్ పేరు శ్యామల అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ చేస్తున్నారు?
ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి.
మీ గురుగారి గురించి ఏదైనా?
మా గురువుగారు చాలా మంచివారండి.
ఫ్రీస్
ఆవిడ నాకు సెకండ్ మదర్ లాంటి వారు. నాకు స్ట్రిక్ట్‌గా ఉన్నా గానీ చాలా మంచిగా డాన్స్ నేర్పించారు. ఇవాళ కుండ మీద నించొని నేను భంగిమలు పెట్టాను అంటే తన వల్లనే. ఇవాళ నేను తనకి చాలా పెద్ద thanks చెప్పుకోవాలనుకుంటున్నాను.
మీరు స్టార్టింగ్ నుంచి ఒకటే అకాడమీలో ట్రైనింగ్ చేస్తున్నారా? అకాడమీ ఒకే ఒకే డ్యాన్స్, ఆ పేరు చెప్పండి మేడం.
ఆ! ఇదొకటే అండి. శారదా కళాక్షేత్ర.
గారి దగ్గర డాన్స్ నేర్చుకుంటుంది. ఫస్ట్ వన్ ఇయర్ పంపించాను. నాకు అప్పుడు కాన్ఫిడెన్స్ వస్తేనే మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు సిక్స్ మంత్స్లోపు ఈమె చాలా గ్రేట్ గురువు అని తెలిసింది. అండ్ తనకి చాలా ఇంట్రెస్ట్, అలాగే ఆమె చాలా ప్యాషన్గా చెప్తుంది డాన్స్.
ఎస్,
అందుకని నేను ఆమె దగ్గరికి పంపడం జరుగుతుంది. మధ్య మధ్యలో నేను మ్యామ్తో మ్యామ్తో నేను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. తనని ఇంకా ఏమైనా నేర్పిస్తారా, ఎలా ఏంటి అనేది. తను చాలా ఆమె parent friendly, first of all పిల్లలతో స్ట్రిక్ట్, పేరెంట్ ఫ్రెండ్లీ. అండ్ ఆమె డబ్బు మనిషి కూడా కాదండి. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
ఈరోజు ఇంత పెద్దల చేతుల మీదుగా మీ పాపగారు అవార్డు తీసుకున్నారు, ఎలా ఫీల్ అవుతారు?
మా పాప మా పాపకి నిజంగానే ఇందాక రాధేశ్యామ్ గారు పాట పైన డాన్స్ చాలా బాగా చేశారు.
Yes,
ఎనిమిది మంది పిల్లల్లో ఆయన దృష్టి మా పాప మీద పడిందంటే ఇది భావన గారి క్రెడిట్, మా పాప గారు భావన గారికి.
great, super, first
so నేను భావన గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. అండ్ మా పాప పెద్దగా కూడా భావన మంచి డాన్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
super.
మేము మా చిన్నప్పుడు మంజు భార్గవి గారిని, కీర్తిశేషులు శోభానాయుడు గారిని మా చిన్నప్పుడు వాళ్ళని చూసి మేము చాలా థ్రిల్ ఫీల్ అవుతూ వాళ్ళు మాకు అవార్డు ఇస్తే మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఈరోజు మేము కొంచెం పెద్దవారు అయ్యేసరికల్లా మా చేతుల నుంచి వాళ్ళు తీసుకుంటుంటే వాళ్ళు మమ్మల్ని అలా ఫీల్ అవుతున్నారు.
Yes sir.
సో ఇది మాకు చాలా ఆనందంగా ఇస్ అనిపిస్తుంది. మమ్మల్ని చూసి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళటం మాకు సంతోషంగా ఉంది.
సార్, అకాడమీ ఈ అకాడమీ ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు?
ఇది ఇది పన్నెండవ వార్షికోత్సవం అండి. శారదా కళాక్షేత్రం వారి పన్నెండవ వార్షికోత్సవం.
సక్సెస్ఫుల్ ట్వెల్త్ ఇయర్ కంప్లీట్ అయింది సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అంటే పన్నెండు సంవత్సరాల పాటు ఒక కళాక్షేత్రం అండి ఇది.
ఈరోజు ప్రోగ్రామ్ కూడా ఎంత గ్రాండ్ సక్సెస్ అయింది.
మామూలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కాదు ఇది. కళాక్షేత్రం అంటే కళలకు సంబంధించింది.
Yes,
ఇది పన్నెండేళ్ళు రన్ అవ్వటం అనేది it's not a small thing అండి. చాలా కష్టపడి ఆవిడ ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్తో మొదలుపెట్టి నేడు దాదాపుగా నూట యాభై నుంచి నూట ఎనభై మంది విద్యార్థుల వరకు అభివృద్ధి చెందారు.
okay, thank you sir, super sir.